ఈరోజు గుడిపల్లి గ్రామంలో ఐదు వందల యాభై ఐదవ శ్రీకృష్ణదేవరాయ జయంతి సందర్భంగా ఇక్కడికి బలిజలందరూ ఐక్యతతో ఉండి మనకు రావాల్సిన వాటిని సాధించుకునే దానికి మనం ముందుగా ఉండాలని కోరుచున్నాము. అదేవిధంగా మన నియోజకవర్గంలో కృష్ణదేవరాయల పరిపాలన మనము చూస మనం చూడకపోయినా ఇప్పుడు కళ్ళకట్టినట్లు ఆయన తవ్వించిన చెరువులు, బావులు, కోటలు, ఆయన పరిపాలించిన విధానము ఇప్పటికీ ప్రజలకు గుర్తునేటట్లుంది. కాకపోతే ఎన్డీఏ కూటమికి ఒకటే మనవి, కృష్ణదేవరాయల జయంతిని రాష్ట్ర పండుగగా జరపాలని మన గౌరవ మంత్రివర్యులు సవితమ్మక్క గారికి మరియు మన ఎంపీ పార్థసారథన్న గారికి మనవి మనవి చేరుతున్నాము. అదేవిధంగా పుట్టపర్తి ఎమ్మెల్యే గారు పందె పల్లె సింధూరారెడ్డి గారు మొన్న అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావించినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై బలిజ, జై జై బలిజ, జై శ్రీకృష్ణదేవరాయ.